ఇంకో పుస్తకం గురించి కూడా చెప్తాను. ఇది మీడియాను అర్థం చేసుకోవడానికి పనికొచ్చే పుస్తకం. నేను మీడియా మాయాజాలం అనే పుస్తకం, అలాగే మన మీడియా మీద నేను చాలా రాశాను, అవన్నీ మరోసారి మీతో పంచుకుంటాను. కానీ అరుంధతి రాయ్ ప్రసిద్ధమైన రచయిత్రి కదా, బుకర్ ప్రైజ్ విజేత, అలాగే ప్రపంచ దేశాలన్నీ తిరిగి అక్కడక్కడ ఉన్న మీడియా ధోరణులు ఇవన్నీ కూడా బాగా తెలుసుకున్న వ్యక్తి. అందులోనూ అమెరికాలో మహామేధావిగా ఉన్నటువంటి నామ్ చోమ్స్కీ ఈయన రాసిందే మీడియా మాయాజాలానికి మూలం. కాబట్టి ఆయన మీడియాను ప్రపంచ మీడియా తర్వాత అంతా కూడా దాదాపు అదే నమూనా అనుసరిస్తుంది. కాబట్టి దాని గురించి ఆమె చాలా విలువైన మాటలు రాశారు. ఇవి చదువుతుంటే మనం మన పరిస్థితులు చూస్తున్నామేమో అనిపిస్తుంది. అవే మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. ఇది సామ్రాజ్యంపై సమరం అనే పుస్తకం, and ordinary man's guide to empire. Empire అంటే ఇక్కడ అమెరికన్ ఎంపైర్ అని ఆమె ఉద్దేశం. సో ఆమె చెప్తారు, న్యూఢిల్లీలో ఉన్న మా ఇంట్లో కూర్చొని ఒక అమెరికన్ టీవీ ఛానల్ ప్రోమోను చూస్తున్నాను. మేము నివేదిస్తాము, మీరు నిర్ణయిస్తారు అనే కార్యక్రమం, we report you decide, ఇది వాళ్ళది. అప్పుడు నామ్ చామ్స్కీ కనిపించాడు ఆయన. వాటి సిద్ధాంతాలు ఏమైనా సరే నిరంకుశ ప్రభుత్వాలు ప్రచారం కోసం ప్రచార సాధనాలను వాడుకుంటాయన్న సంగతి అందరికీ తెలుసు. సో నిరంకుశ ప్రభుత్వాలు, నియంతలు, వాళ్ళు మీడియాకు స్వేచ్ఛ ఇవ్వరు, అందరికీ తెలుసు. కానీ ప్రజాస్వామికంగా ఎన్నికైన ప్రభుత్వాలు ఉండే స్వేచ్ఛా ప్రపంచం సంగతి ఏంటి? ఇవి స్వేచ్ఛా ప్రపంచం అని చెప్తుంటారు కదా, ఇక్కడ ఏంటి? ఉదాహరణకు భారతదేశం ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. నామ్ చామ్స్కీ ఆయన తోటి మీడియా విశ్లేషకుల పుణ్యాన ఈ రోజున మనలాంటి వేలాది మందికి, బహుశా లక్షలాది మందికి కూడా దాదాపు రూఢి అయిపోయింది. ఏమంటే, స్వేచ్ఛా మార్కెట్ ప్రజాస్వామ్యాలలో మిగిలిన మార్కెట్ ఉత్పత్తులలాగే ప్రజాభిప్రాయం కూడా సృష్టించబడుతుంది. సో స్వేచ్ఛ మార్కెట్, ఫ్రీ మార్కెట్ కదా, మీడియా కూడా ఫ్రీ మార్కెట్ సరుకు అనమాట. ఫ్రీ మార్కెట్ సరుకు అయిపోతుంది. దీన్నే మీడియా మాయాజాలం అనే పుస్తకం నేను చేసిన దాంట్లో ఒక చాప్టర్ దాంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ కన్సెంట్, మనం అనుకున్నట్టుగా ఒక అభిప్రాయాన్ని సృష్టించే ప్రయత్నం జరుగుతుంది. కన్సెంట్ డిసెంట్, మనం ఏది కావాలంటే అది. సబ్బులు, స్విచ్లు, బ్రెడ్ ముక్కల్లాగే ప్రజాభిప్రాయం కూడా తయారు చేయబడుతుందని మనకి ఇప్పుడు తెలిసిపోయింది. చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా వాక్ స్వాతంత్రం ఉంటే ఉండవచ్చు, కానీ ఆ స్వాతంత్రాన్ని ఉపయోగించుకోవడానికి అవసరమైన భావావరణం మాత్రం మన నుంచి కొల్లగొట్టబడింది. భావావరణం, పబ్లిక్ స్పేస్, లేకపోతే ఆలోచన స్వేచ్ఛ, భావాలు ఉంటాయి కదా మనకు. ఈ భావాలకు కూడా ఒక భావాలతో మనం బతుకుతుంటాం. ఆ భావవర్ణం మన నుంచి దూరం చేయబడుతుంది. ఎలా అంటే మా సబ్బు వాడండి, మా పేస్ట్ వాడండి, మా పర్ఫ్యూమ్ వాడండి అని ఏ విధంగా ప్రచారం చేసి మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో ఈ కథనాలు కూడా అలాగే గుర్తించబడతాయి. వేలంపాటలో దాన్ని భారీ పాటగాళ్ళు గెలుచుకున్నారు. ఎవరు? మీడియా అధిపతులు. నయా ఉదారవాద పెట్టుబడిదారీ విధానం అన్నది కేవలం కొద్ది మందికి పెట్టుబడి పోగుపడటానికి సంబంధించినది మాత్రమే కాదు, అది కొద్దిమందికి అధికారం, కొద్దిమందికి స్వాతంత్రం కూడా పోగుపడేలా చేస్తుంది. అంటే వాళ్ళకి యాజమాన్యాలు, ఆస్తులు, సంపదలే కాదు, స్వాతంత్రం, స్వేచ్ఛ అన్నవి కూడా వాళ్ళకే లభిస్తాయి, మిగిలిన వాళ్ళకేం లేదు. అంటే ఈ నయా ఉదారవాద పాలనా వ్యవస్థ పరిధి వెలుపల వారికి పెట్టుబడి, అధికారం, స్వాతంత్రం అన్ని హరించి వేయబడతాయి. స్వేచ్ఛ మార్కెట్లో మిగిలిన అన్నిటిలాగే వాక్ స్వేచ్ఛ, న్యాయం, మానవ హక్కులు, మంచినీరు, పరిశుద్ధమైన గాలిలాగే ఒక సరుకు అయిపోతుంది. అది చెల్లించగలిగిన వారికి మాత్రమే లభిస్తుంది. సహజంగా వాక్ స్వాతంత్రం కొనుక్కోగలిగిన వాళ్ళు దాన్ని తమ ప్రయోజనాలకు అనుగుణమైన ఉత్పత్తిగా మలుచుకుంటారు. ఇది గుర్తించాలి మనం. అంటే వాక్ స్వాతంత్రం అంటే దాన్ని వ్యాప్తి చేసే, చలామణి చేసే అవకాశం కొనుక్కున్న వాళ్ళు దాన్ని తమకు అనుకూలంగా ఉపయోగించుకుని ఉంటారు. అలాంటి ప్రజాభిప్రాయాన్ని సృష్టిస్తారు, తమకు ఉపయోగపడే సమాచారమే అందిస్తారు. ఉదాహరణకు ఇటలీ ప్రధాని సిల్వియో బెర్లుస్కోనీకి అప్పుడు, ఇప్పుడు కాదు, చాలా ఇటాలియన్ పత్రికలు, మ్యాగజైన్లు, టీవీ ఛానళ్ళు, ప్రచురణ సంస్థలపై అదుపు ఉంది. వాస్తవానికి ప్రధానమంత్రి ఇటాలియన్ వీక్షకులకు అందుబాటులో ఉన్న 90% టీవీ ప్రసారాలను అదుపు చేస్తున్నారని ఫైనాన్షియల్ టైమ్స్ రాసింది. ఈయన 90% మీడియా ఆయన చేతిలోనే ఉంటుంది. మనం మీడియా కాదు మోడీ అంటుంటాం కదా, అలా అన్నమాట. మరి వాక్స్వాచ్ఛకు మూల్యం ఎంత? ఎవరి కోసం వాక్ స్వాతంత్రం? పోనీ బెర్సిక్లోని ఉదాహరణ మరీ విపరీతమైంది అనుకుందాం. ఇతర ప్రజాస్వామ్యాలలో, ప్రత్యేకించి అమెరికా మీడియా మహాధిపతులు, శక్తివంతమైన కార్పొరేట్ ల్యాబులు, ప్రభుత్వ అధికారులు మరింత విస్తారమైన పట్టు కలిగి ఉన్నారు. అది పైకి అంతగా కనిపించదు. ఇలా చెప్పాలంటే కనుక ప్రజాభిప్రాయాన్ని మాయ చేసే వ్యాపార ప్రక్రియలో భాగంగా పాలక వ్యవస్థ వ్యయ ప్రయాసాలకు సంబంధించిన సానుకూల పార్శ్వం కూడా లేకపోలేదు. వారు ప్రజాభిప్రాయం అంటే నిజంగా భయం ఉందని తెలుసు వాళ్ళకి. అంటే ప్రజలు శక్తివంతులు, ప్రజలను మనం ప్రభావితం చేయాలి అనేది పాలకులకు తెలుసు. అందుకనే వాళ్ళు దీన్ని తమకు అనుకూలమైన దిశలో మలచడానికి అంతగా తాపత్రయపడతారు.
నిజంగా భయం ఉందని వాళ్ళకి తెలుస్తుంది. ప్రజలు గనక తమ పేరుతో సాగుతున్న నిర్వాకాల గురించి నిజంగా తెలుసుకుంటే ఆ పరిజ్ఞానం కార్యాచరణకు పురికొల్పవచ్చునన్న భయం వారిని నిరంతరాయంగా నిజంగా వెంటాడుతుందన్నమాట. స్వతహాగా సామాన్య ప్రజలు నిర్దాక్షిణ్యంగా స్వార్థపూరితంగా ఉండరనేది బలాఢ్య వర్గాలకు బాగా తెలుసు. అంటే సామాన్య ప్రజలకు పెద్ద పెద్ద క్రూరంగానో ఏదో దుర్మార్గంగా వాళ్ళు ఏముంటారు, వాళ్ళ జీవిత అవసరాలు, వాళ్ళ ఆలోచనలు, స్పందనలు అలా ఉంటాయి. కాబట్టి వాళ్ళు మామూలుగానే ఉంటారు. వాళ్ళను ప్రభావితం చేయాలి. ఈ కారణం చేతనే వారికి నిజాలు తెలియకుండా చేయాలి. ఒక నియంత్రిత వాతావరణంలో అట్టి పెట్టాలి. ఒక జాగ్రత్త వాతావరణం, అతి జాగ్రత్త వాతావరణం ఏర్పరచాలి. బ్రాయిలర్ కోళ్లలాగా, ఉడుకుతున్న పందుల్లాగా ఉంచాలి. ఈ గ్రహచారం నుంచి తప్పించుకోగలిగిన మనలాంటి వాళ్ళం పెరట్లోకి తొంగి చూడగలుగుతున్నాం. పత్రికల్లో చదివేది, టీవీలో చూసేది అంతా నిజమని ఏమాత్రం నమ్మడం లేదు. మన చెవులు భూతలానికి ఆనించి వింటున్నాం. ప్రపంచాన్ని గురించిన అర్థవంతమైన అవగాహన కోసం ఇతర మార్గాలు అన్వేషిస్తున్నాం. చెప్పబడని కథ కోసం చూస్తున్నాం. చెప్పబడని, దాచిపెట్టబడిన కథ కోసం చూస్తున్నాం. మనం ఎప్పుడు గుర్తించుకోకపోవచ్చు, చాలామందికి అసలు తెలియకపోవచ్చు కూడా. చాలా సులభంగా ప్రామాణిక సమాచారాన్ని, అంటే నిజమైన యథార్థ సమాచారాన్ని తెలుసుకోవడం ఎలా? మాస్ మీడియా పట్ల ఒక సహజ సిద్ధ అవిశ్వాసం అన్నది రాజకీయ వేట లాంటిది. ప్రపంచంలోని అత్యుత్తమ మేధ మీడియాను రాజీ లేని విధంగా శోధించిన ఫలితాలే అవి. అదే అన్నమాట నామ్ చామ్స్కీ చేసిన అతి గొప్ప మేలు ఏమిటని నన్ను ఎవరైనా అడగవచ్చు. చాలా అందమైన, ఆకర్షణీయమైన స్వాతంత్రం అన్న పదం వెనుక ఉన్న వికృతమైన, మోసపూరితమైన నిర్దాక్షిణ్య ప్రపంచాన్ని బట్టబయలు చేయడమే ఆయన చేసిన మేలు అని చెప్తాను. ఆయన ఈ విషయాన్ని హేతుబద్ధంగానూ అనుభవవాదంతోనూ చేశారు. స్వేచ్ఛా మార్కెట్, స్వేచ్ఛా ప్రపంచం, వాక్ స్వాతంత్రం వంటి మాటలకు నిజమైన స్వాతంత్రానికి దాదాపు సంబంధమే లేదని చామ్స్కీ నిరూపిస్తాడు. ఇంకా చాలా ఉందండి ఈ పుస్తకం. అరుంధతి రాయ్ రాశారు. ఇంకా మిగతా కూడా పంచుకుందాం. మొత్తానికి స్వేచ్ఛ లేకపోతే వీటన్నిటితో అని లేనివి లేవు. ప్రభుత్వాల అణచివేత అవన్నీ అలా ఉంచి ఉన్నాయి అని విడుదల చేస్తున్నా కూడా వాళ్ళ ప్రయోజనాలకు అనుగుణంగా ఉంటాయి, అలా కల్పించబడతాయి కథలు అన్నది అరుంధతి రాయ్ చెప్పే మాట. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి దీంట్లో, అన్నీ ఒకేసారి కష్టం కదా మాట్లాడదాం.